ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఉదయగిరి, వింజమూరు పట్టణాల్లో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లకు అంతరాయం ఏర్పడిందని మన ఫౌండేషన్ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డి తెలిపారు. ఇప్పటి వరకు మన ఫౌండేషన్ ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ల ద్వారా సుమారు లక్ష మందికి భోజన సదుపాయం కల్పించడం జరిగిందని ఆయన అన్నారు. రానున్న రోజుల్లో ఉదయగిరి నియోజకవర్గాల్లో మన ఫౌండేషన్ సేవలు విస్తృతం చేస్తామని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. మన ఫౌండేషన్ అధ్యక్షులుగా మన్నేటి వెంకటరెడ్డి అనే నేను గత పదిహేను నుంచి మన ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ నా ఫ్యామిలీ ట్రస్ట్ కింద పెట్టుకుని ఈ తాలూకాలో అనేక సేవలు చేయడం జరిగింది. అలాగే వైద్య, విద్య, ఆరోగ్యం అనే ప్రాతిపదిక పైన ఈ కాన్స్టిట్యున్సీలో కొన్ని సేవలు చేస్తున్నాను. గత సంవత్సర కాలం నుంచి పేదలకి పట్టెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో నేను అలాగే తెలుగుదేశం పార్టీలో ఒక నాయకుడిగా ఉంటూ, కార్యకర్తగా ఉంటూ రెండు క్యాంటీన్లు ఏర్పాటు చేశాను ఉదయగిరి, వింజమూరు మండలంలో. సంవత్సరంన్నర కాలంగా అక్కడ జరుగుతున్న క్యాంటీన్లు చాలా బాగా రెస్పాన్స్ వచ్చాయి. ఇప్పుడు అనుకోని కారణాల వల్ల, ఎలక్షన్ కోడ్ అంతరాయం వల్ల రెవెన్యూ అధికారులు ఇచ్చిన ఆదేశాల మేరకు రేపటి నుంచి క్యాంటీన్లు తాత్కాలికంగా మూయబడు మూయబడుతున్నవి. కానీ మళ్ళీ ఇదే క్యాంటీన్లు ఇప్పటి వరకు ఈ క్యాంటీన్లో సుమారు లక్ష మంది దాకా భోజనం చేయడం జరిగింది. ఎంతోమంది గౌరవాలు, మన్ననలు, ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఎలక్షన్ తర్వాత ఈ క్యాంటీన్ల గురించి పునరాలోచించి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో ఈ సేవా ట్రస్టులు కార్యక్రమాలు ఇలాగే కొనసాగుతాయని, నియోజకవర్గ వారీగా అందరికీ మంచి మంచి జరిగే విధంగా, పేదలకు అందుబాటులో ఉండే విధంగా మన చారిటబుల్ ట్రస్ట్ మీకు అందుబాటులో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.